రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఇక్కడ హాలార్వి గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి ఎమ్మిగనూరు మండలం కదా, ఎమ్మిగనూరు మండలం హాలార్వి గ్రామం అనమాట.
ఎమ్నూరు మండలం.
యేసు మనకు అప్పుడు ఇదే పొలంలోనే మనం Grandex first of all spray చేసింది. ఆ తర్వాత రిజల్ట్ వీడియో అనేది యేసు ద్వారానే తీసాము. అప్పుడు మనము అదే పొలంలో ప్రజెంట్ మనం ఉన్నాము. ఈ రైతు చూసుకుంటే కనుక మనం ఏవైతే మందులు చెప్తా ఉన్నామో అవే మందులు స్ప్రే చేసుకుంటూ వచ్చాడు. యాక్చువల్గా మన తోటలో నేను నా తోటలో అయితే ఏవైతే మందులు స్ప్రే చేయాలనుకున్నానో అవే మందులు కంటిన్యూస్గా రైతు ఇక్కడ స్ప్రే చేస్తున్నాను. ఆయన కూడా మనం చెప్పినట్టుగా ఏ డోస్ కూడా మిస్ చేయకున్నట్లుగా అవే మందులు స్ప్రే చేసుకుంటూ అయితే వస్తా ఉన్నాడు అనమాట. కాబట్టి తోట అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో 4 ఎకరాల తోట ఇది ఎక్సలెంట్గా ఉంది. కొంచెం ఇప్పుడు త్రిప్స్ అనేది అటాకింగ్ జరుగుతూ ఉంది. ఈ త్రిప్స్కి సంబంధించింది కూడా ఈ రోజు నేను డెమో వైజ్గానే ఫెరారీ గోల్డ్ అని చెప్పి బిఎన్ క్రాప్స్ అంటే డెమో వైజ్ కూడా మందు స్ప్రేయింగ్ అయితే చేపిస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే పైన కొసలు అనేవి ఇక్కడ ఇట్లా మనకు మాడిపోతున్నాయి. ఇప్పుడు ఉండే మేజర్ సమస్య ఇదే కాబట్టి. అయితే ఇంతకు మించి ఈ పొలంలో ఎలాంటి సమస్య లేదు. వైరస్ కూడా కంట్రోల్ చేశాము. ఎక్కడ కూడా ఎలాంటి సమస్య ఏమీ లేదు. ఇప్పుడు కొంచెం త్రిప్స్ అటాకింగ్ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి డెమో కూడా ఈరోజు స్ప్రే చేస్తా ఉన్నాను. ఈ వీడియో డేట్ చూసుకుంటే కనుక 18వ తారీఖు అక్టోబర్ నేను వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఖచ్చితంగా డెమో స్ప్రే చేసిన వీడియో సపరేట్గా తీశాను. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు రిజల్ట్ వచ్చినప్పుడు దాని గురించి అటాచ్ చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అయితే 80 రోజుల తోటకు కానీ ఇప్పటికీ 13 స్ప్రేలు రైతు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ 13 స్ప్రేలకి మనకు ఈ విధమైన దశలో అయితే ఉంది. ఇప్పుడు తోట ఒక కాపు మంచిగా సెట్ అవుతా ఉంది, పైన గ్రోత్ వస్తూ ఉంది, ఎలాంటి సమస్య కూడా లేదు. ఒకసారి రైతు ద్వారా కూడా మీరు కావాలంటే అడగండి, అడుగుతాను నేను, చూడండి పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఏమేమి మందులు స్ప్రే చేశారు ఇప్పటివరకు అనేది. నేను చెప్పిన మందులకు రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే ఈ మెయింటెనెన్స్ అనేది రైతు మనం చెప్పిన విధంగా చేశాడు. ఆయన కూడా పాపం మనం ఏదైతే చెప్తామో అదే మందులే స్ప్రే చేసుకుంటూ వచ్చాడు. పోయిన సంవత్సరం కూడా అదే విధంగా ఫాలో అయ్యాడు, ఈ సంవత్సరం కూడా అదే ఫాలో అవడం జరిగింది. దానివల్ల ఆయనకు నష్టమా లాభం అనేది నేను తెలియజేయడం ఆయన ద్వారానే మేము ఆయన మాటల్లోనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. ఏదైనా సరే మన మందులు ఖచ్చితంగా 100% రిజల్ట్స్ ఉంటాయి మనం చెప్పినవి. ఖచ్చితంగా రైతుకు ఒక మంచి అవగాహన రావడానికి మనం చెప్తా ఉంటాం కాబట్టి అదే విధంగానే రిజల్ట్స్ అనే విధంగానే మనం చెప్పిన మందులకి. కాబట్టి వీడియో చివరిదాకా చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మనం చెప్పే మందులు రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయని రైతు మాటలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే యేసు.
నమస్కారం సార్.
ఎక్కడ మంది ఇక్కడ హలర్వి గ్రామం కదా.
ఆలేరు సార్.
ఎన్ని ఎకరాలు మనం పెట్టింది ఇప్పుడు?
4 సార్.
4 ఎకరాలు.
4 పెట్టినా.
అయితే ఎన్ని రోజుల తోట ఉంటుంది ఇప్పుడు? ఇది 80 రోజుల దశ కావస్తుందా?
80 రోజులు సార్.
ఎన్ని స్ప్రేలు అయినాయి చెప్పు ఒకసారి.
13 సార్. ఇది కొట్టేది 13 సార్.
ఈ డెమో ఇప్పుడు ఫెరారీ కూడా కొట్టేదంతా 13, 12 స్ప్రేలు ఇంతకుముందు అయినాయి.
13. 12 12 అయిపోయినాయి.
80 రోజుల పంటకి 12 స్ప్రేలు అయినాయి. 12 స్ప్రేలు అయినాయి. 80 రోజుల తోటకి 12 స్ప్రేలు ఇప్పుడు స్ప్రే చేయడం జరిగింది. గుర్తున్నాయా ఏమైనా?
ఉన్నాయి సార్, కొన్ని కొన్ని గుర్తున్నాయి.
కొన్ని కొన్ని గుర్తున్నాయి. రాసి పెట్టినవన్నీ ఒకసారి రాసి పెట్టినావా?
రాసి పెట్టాను సార్. రాసి పెట్టినా.
Okay okay. అయితే ఇప్పుడు రాసి పెట్టినారు.
ఫస్ట్ మనం కొట్టిన డోసుల కాడ నుంచి రాసి పెట్టినా. రాసి పెట్టినా.
రాసి పెట్టినారు. ఆయనకి యాక్చువల్గా అంటే ఆయన గుర్తులేదు.
గుర్తులేదు సార్.
రాసి పెట్టినారు ఫస్ట్ నగాట సాఫ్, ఆ తర్వాత గ్రాండెక్స్ అట్లా స్ప్రే చేసుకుంటూ వచ్చినారు.
వచ్చినాం.
అయితే మేజర్గా 30 రోజులప్పుడు నీకు గ్రాండెక్స్ అనే మందు ఒకసారి తీసుకో. గ్రాండెక్స్ అనే మందు మనం స్ప్రే చేయడం జరిగింది.
ఇది కొట్టినాం సార్. ఇది కొట్టినాం సార్. మనం ఇదే పైర్లోనే వీడియో తీసినాము.
అవును అవును. అప్పుడు వీడియో తీసింది కూడా ఇక్కడేనండి. మనం ఇదే ప్లేస్లోనే వీడియో తీసాం అప్పుడు కూడా గ్రాండెక్స్ స్ప్రే.
ఇక్కడే సార్, ఇదే ప్లేస్లోనే తీసినాము. ఇదే కొట్టినాం సార్.
ఎన్ని రోజులు అప్పుడు అది కొట్టింది మనం?
ఇది మనము 28 రోజులు ఆ టైంలో కొట్టినాం సార్.
ఆ టైంలో కొట్టినాం.
కొట్టినాం.
అయితే స్ప్రే చేసిన తర్వాత నీకు ఎట్లా వచ్చింది రిజల్ట్ మరి?
మొత్తము పుల్లలు ఉండే సార్ అంతకుముందు.
అవును, వర్షాలు ఎక్కువ పడి.
వర్షాలు ఎక్కువ పడి మొత్తం వర్షం ఎక్కువై పుల్లలు అయిపోయిండే.
అవును, మొత్తం
ఇది కొట్టిన తర్వాతే ముడత విప్పారి, కొమ్మలు సైడ్ కొమ్మలు వచ్చి బాగా ఓ బుట్టలాగా ఏర్పడి సార్, వెడల్పు వచ్చి సార్.
గ్రోత్ బాగా వెడల్పుగా చెట్టు బ్రాంచెస్ ముడత మొత్తం క్లియర్ అయ్యి వచ్చేసింది. గ్రోత్ అనేది బాగా వచ్చేసింది.
వచ్చేసింది, గ్రోత్ బాగా వచ్చింది సార్.
అవునవును.
ఇది కొట్టిన తర్వాత
ఇది స్ప్రే చేసిన తర్వాత మనము దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఏం చేసామంటే ఒకసారి మళ్ళీ మనం రాన్ఫెన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. రాన్ఫెనే కదా?
రాన్ఫిన్.
ఎందుకోసం అంటే ఇక్కడ చుట్టూ పత్తి చేనులు ఉంటే కొంచెం ఎక్కువ శాతము దోమ అనేది వచ్చిందని చెప్పి చెప్తే తర్వాత మనం రాన్ఫెన్ అనేది స్ప్రే చేయడం జరిగింది.
పత్తి చేనులు ఎక్కువ ఉండే రాన్ఫిన్ స్ప్రే చేసినాం సార్.
ఫస్ట్ నగాటా సాఫ్ ఏమో చేసినాం. నగాటా సాఫ్, నగాటా సాఫ్ తర్వాత తెగులు మందు ఒకటి.
తెగులు నాగట సార్. తెగులు మందు కొట్టినాం సార్. అది అస్టాపు, అది అవతారా
అవుతారు. అవునవును, అస్టాఫ్ అవుతారు, అది తెగులు మందు కొట్టినారు.
తెగులు గ్రాండ్ వేసి కొట్టినాం సార్.
తర్వాత మూడో స్ప్రే అనేది గ్రాండెక్స్. దీంట్లో ఏం కాంబినేషన్ వేసినావు?
అగాస్ వేసినాం సార్.
అగాస్ కాంబినేషన్లో గ్రాండెక్స్ అగాస్ కాంబినేషన్లో మూడో స్ప్రే చేయడం జరిగింది.
మూడో స్ప్రే చేసినాం.
ఇది చేసిన తర్వాత రాన్ఫెన్ అనేది నాలుగో స్ప్రే చేసినారు.
నాలుగో స్ప్రే రాన్ఫిన్ చేసినాం.
నాలుగో స్ప్రే రాన్ఫెన్ కదా, రాన్ఫెన్ చేసినావు. తర్వాత స్ప్రే ఏం చేసినావు?
Sector sir, సెక్టర్ సార్, స్పెక్టర్ చేసినాం సార్.
Spectre అనేది రాన్ఫెన్ స్ప్రే చేసిన తర్వాత స్పెక్టర్ స్ప్రే చేసినారు. అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏమంటావు?
ఇది చేసిన తర్వాత అసలు మొడతకి అన్నీ పోయి మొత్తం సైడ్ కొమ్ములు అనేది బాగా బాగా వచ్చినాయి సార్.
బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి. మనకు ముడత అనేది ముడత క్లియర్ అయిపోయి చెట్టు గ్రోత్ అనేది సైడ్ బ్రాంచెస్ అనేది బాగా వచ్చింది ఈ స్పెక్టర్ అనే మందుతో.
మొత్తం క్లియర్ అయిపోయింది అసలు ముడత ముడత అనేది బాగా బాగా వచ్చింది సార్. స్పెక్టర్ కొట్టినాక
ఇది ఎన్నో స్ప్రే మనకు అప్పుడు? అది ఐదో స్ప్రే.
ఇది ఐదో స్ప్రే పడుతుంది సార్.
ఇది మూడో స్ప్రే ఇది గ్రాండెక్స్, నాలుగో స్ప్రే వచ్చేసి రాన్ఫెన్ వేసినారు, ఐదో స్ప్రేగా స్పెక్టర్.
ఐదో స్ప్రే ఇది.
ఇది సింగిల్ గానే కొట్టినావా?
ఇది సింగిల్గానే కొట్టినా సార్, సింగిల్గానే కొట్టినా.
సింగిల్ గానే కొట్టినావు. సింగిల్ గా దీంట్లో న్యూట్రియన్స్ ఏమో కాంబినేషన్ కలిపి స్ప్రే చేసినారండి.
కొట్టినాం,
న్యూట్రియన్స్ అనేది కాంబినేషన్ కలిపి స్ప్రే చేసిన తర్వాత ఈ స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ మరి బాగా వచ్చిందా?
బాగా వచ్చింది సార్.
బాగా వచ్చిందా?
బాగా సైడ్ కొమ్మలు మొత్తం ఇంకా దీనికి తగ్గట్టు పని కనపడి సార్, కనపడింది కనపడింది.
సైడ్ కొమ్మలు కానీ ముడత మొత్తం కనపడింది. గ్రోత్ గీత బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
గ్రాండెక్స్ ఎట్లా మనకి గ్రోత్ వచ్చిందో అవును అదే విధంగానే వచ్చింది.
గ్రోత్ వచ్చి కనపడినాం. ఇది కూడా కొట్టి అట్లా అదే విధంగా వచ్చింది సార్.
ఓకే, ఇది స్ప్రే చేసిన తర్వాత ఐదో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆరో స్ప్రేకి ఏం చేసినాం మనం?
ఆరో స్ప్రే ఇది కొట్టిన తర్వాత అది డిసైడ్ కొట్టినాం సార్.
డిసైడ్ ఏమైనా డిసైడ్
డిసైడ్ దాంట్లోకి తాకత్తు ఇషాబియాన్ కొట్టినాం సార్.
మళ్ళీ తెగులు మందు ఇసాబియాన్, డిసైడ్ తాకత్ ఇసాబియాన్ అనేది మనకు ఆరో స్ప్రేగా చేసినారు.
ఇషాబియాన్
ఆరో స్ప్రేగా డిసైడ్ అనే కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట.
ఆరో స్ప్రే చేసి
ఆ తర్వాత అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నీకు అది వైపర్ డెమో అవును ఒకసారి అది తీసుకో.
వైపర్ ఇచ్చినాం సార్.
డెమో వైజ్గా మనకు వైపర్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి.
ఎక్కడ వైపర్ అక్కడ
వైపర్ ఇక్కడ ఉంది కదా, ఓకే. అంటే ఈ మందు నీకు వచ్చే ముందు నేను చెప్పాను, నేను డెమో వైజ్గా వైరస్కి స్ప్రే చేయాలని చెప్పేసి చెప్పాను నీకు.
చెప్పినాం సార్, చేసినాం
అప్పుడు డెమో మందు నువ్వు స్ప్రే చేసినావు, దీన్ని చేసినావు కదా, అది నీకు అప్పుడప్పుడు ఇక్కడ చూడండి మనకు మొక్కలు అనేవి కూడా అక్కడక్కడ వైరస్ మొక్కలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చూడు, ఆడ ఉన్నాయి వైరస్ మొక్కలు అనేవి. ఆ వైరస్ కనిపించడంతో మనం డెమో వైజ్గా దీన్ని స్ప్రే చేయించాను నీకు.
సార్, డెమో చేసినాం
అయితే స్ప్రే చేసిన తర్వాత నీకు వైరస్ అనేది కంట్రోల్ అయిందా?
సార్. ఆటికి ఆగిపోయింది సార్, ఆటికి ఆగిపోయింది.
వాటికే అయిపోయింది వైరస్ అనేది,
వచ్చిండే వచ్చిండే ఆటికి నిలబడిపోయింది.
అక్కడికే నిలబడిపోయింది. ఆ మొక్క కాటికి ఆగింది, ఇంకా వేరే మొక్కకు రాలేదు.
వేరే మొక్కకు రాలేదు.
ఓకే ఓకే. తర్వాత మళ్ళీ మళ్ళీ
వేరే మొక్క మళ్ళీ నేను మరి ఇంకో రౌండ్ కొట్టినప్పుడు దీన్ని డబ్బులు పెట్టి
అవును డబ్బులు పెట్టి రెండో స్ప్రేగా రైతే కొట్టినాడు అండి. తర్వాత డెమో కొట్టినాడు, రిజల్ట్ బాగుందని చెప్పేసి తర్వాత మళ్ళీ మళ్ళీ కొట్టినావు.
తెచ్చినాను దీన్ని. డెమో కొట్టి మరి మరి కొట్టినాం సార్. మళ్ళీ మళ్ళీ 10-15 రోజులకి మరి కొట్టినాం దీన్ని.
అవును, అది మనకు డెమో కొట్టిన తర్వాత మళ్ళీ ఎస్ఎల్ఆర్ ఏమో కాంబినేషన్లో ఒకసారి వేశారండి.
దీంట్లో
వీలైతే నువ్వు ఒక లిస్ట్ రాసుకునేది నాకు పెట్టి ఫోటో నేను పెడతా దాంట్లో యాడ్ చేసుకోవాలంటే.
సరే సార్, ఓకే ఓకే సార్.
తర్వాత మళ్ళీ ఈ వైపర్ని రెండోసారి స్ప్రే చేశాడు.
వైపర్ కొట్టినాం సార్, రెండు మాటలు కొట్టినాం.
ఈ వైపర్ అనేది మేజర్గా నీకు ఏమేమి పనిచేసింది అంటావు?
ఇది మొత్తం వైరస్ ఎక్కడెక్కడంటే ఉంది సార్, ఆడికే నిలబడిపోయింది సార్ వైరస్.
అవును, నిలబడిపోయింది వైరస్, వేరే మొక్కకు రాకుండా అక్కడికి ఆగింది.
వైరస్ నిలబడిపోయింది, వైరస్ అక్కడికే నిలబడిపోయింది.
మళ్ళీ గ్రోత్ ఏమైనా వచ్చిందా?
గ్రోత్ అసలుకి బంద్ అయింది వాన కొట్టి, వర్షం ఎక్కువ సార్.
అవునవును.
వర్షం కొట్టి బంద్ అయిపోయింటే మరి మళ్ళీ సిగిసి వచ్చింది సార్.
కొట్టిన తర్వాత మళ్ళీ గ్రోత్ సిగిసి వచ్చింది, గ్రోత్ అనేది పైన వచ్చింది.
సిగిసి వచ్చింది. వచ్చింది.
వైరస్ అనేది వాటికి స్టాప్ అయింది కదా.
ఆటకేసి స్టాప్ అయింది.
మళ్ళీ ఈ వైరస్కి బాగా పనిచేసింది అనుకుంటున్నావు వైపర్?
బాగా పనిచేస్తుంది సార్ ఇది.
వైరస్ స్ప్రెడ్డింగ్ ఆటికి ఆగిపోయిందా?
ఆటకే ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి సార్.
అక్కడక్కడక్కడ ఉన్నాయి వైరస్ మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. అక్కడ స్ప్రెడ్ అయ్యే టైంలోనే ఆగిపోయింది ఆటికి వైపర్ అనేది.
ఆగిపోయింది ఆగిపోయింది.
ఇది వచ్చేసి వైపర్ అనేది, ఇది వచ్చేసి మనకు వైపర్ అనేది వైరస్ నివారణకి బాగా ఉపయోగపడుతుంది.
ఇది కొట్టినాక
ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వైరస్ స్ప్రెడ్డింగ్ అన్నట్టుగా మీరు వైరస్ రాకముందు మీ పంటలో స్ప్రే చేసుకున్నా కూడా మనకు ఆ వైరస్ రెసిస్టెన్స్ పవర్ని మొక్కల్లో పెంచడానికి కూడా వైపర్ అనేది బాగా దోహదపడుతుంది. దీంట్లో ఆర్గానిక్ అని చెప్పేసి ఇంకో మందు అయితే ఉంటుంది. ఇది చూసుకుంటే కనుక మనకు ముడతకి ఫ్లవరింగ్ బావడానికి గ్రోత్కి ఇది ఉపయోగపడుతుంది. పై ముడత కింద ముడతకి వైరస్ స్ప్రెడ్డింగ్ అన్నట్టుగా ఇది ఆపుతుంది. ఈ రెండు గుడ్లు ఒకే దాంట్లోనే ఉంటాయి అనమాట. దీన్ని 2 సార్లు స్ప్రే చేసినావు కదా?
2 సార్లు చేసాను సార్.
2 సార్లు చేసినావు.
ఒక డెమో ఇచ్చింటే అట్లా కొట్టినాను.
అవును అవును, రెండోసారి మేము డబ్బులు తెచ్చుకొని కొట్టినావు.
మొన్న రెండోసారి డబ్బాలు తీసి
అయితే ఈ మందు కూడా వాడుకోవచ్చు అంటావు రైతులు, మరి బాగుంటుంది.
ఏ వాడుకున్నాను సార్. ఇది ఆటకే నిలబడుతుంది వైరస్.
వైరస్ నిలబడిపోతుంది, దాని తర్వాత మన గ్రోత్ అనేది బాగా వస్తుంది, న్యాచురల్గా వస్తుంది, మంచిగా వస్తుంది.
అందరూ గ్రోత్ కానీ కూడా బాగా వస్తుంది. అవునా సార్.
ఇది స్ప్రే చేసి దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయింది ఇప్పుడు? ఇది రెండోసారి స్ప్రే చేసి
ఇది ఒక 10 రోజులు సార్. 10 రోజులు పైన సార్.
10 రోజులు ఏంటంటే 10 రోజుల పైన స్ప్రే చేసి, అంతకుముందు డెమో స్ప్రే చేసాడు, ఆ తర్వాత మధ్యలో ఒక 2 సార్లు దోమ మందులు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వైపర్ స్ప్రే చేయడం జరిగింది.
దోమ మందులు కొట్టుకున్నానే.
మధ్యలో కొంచెం తెగులు మందులు ఒక 2 డోసులు ఎక్కువ పడినాయి, వర్షాలు ఎక్కువ పడడం వల్ల.
పన్నాయి పన్నాయి.
అప్పుడు పండాకు వచ్చింది, పండాకు వస్తే క్యాబ్రెటాప్ ఒకసారి, అమిస్టార్ టాప్ ఒకసారి, ఆ తర్వాత నేటివ్ కూడా వేసినావా?
వర్షాలు విపరీతమైన వర్షం సార్. పండాక రెండు మార్ క్యాపిటల్ టాప్ ఒకసారి, నిసా టాప్ ఒకసారి.
నేటివ్ లేదు కదా.
నెటివ్ లేదు సార్. అది అది డైకో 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 ఒకటి
ఇంకోటి డైకో ఒకటి, డైకో ఒకటి పారిజాత్ కంపెనీ మనకు ఎర్గాన్ టెక్నికల్, కవాష్ టెక్నికల్ రెండు ఉంటాయి దాంట్లో.
అది కొట్టినాం సార్.
అదే కొట్టినావు.
అది కొట్టినాం.
ఆ డైకో అనేది ఆ తెగులు మందులన్నీ మనకు మధ్యలో కొంచెం ఒక 3-3 రౌండ్లు ఎక్స్ట్రా పడినాయి.
పన్నాయి,
ఎందుకోసం అంటే వర్షాలు విపరీతంగా పడినాయి కాబట్టి పండగ సమస్య అనేది ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది
ఎక్కువ రావడంతో ఆ డోసులు కొంచెం మనకు మధ్యలో ఎక్కువైనాయి తెగులు మందులు అనేవి.
సార్.
అయితే దోమకి నల్లికి సంబంధించిన మందులు మాత్రం కంటిన్యూగా ఉన్నాయి, ఇవే మందులే ఉన్నాయి.
కంటిన్యూ ఉన్నాయి సార్. ఇవే మందులే.
కొంచెం తెగులు మందులే ఒక 3 డోసులు ఎక్కువ పడినాయి, ఎక్కువ పడినాయి.
3 డోసులు ఎక్కువ కొన్నాం సార్. ఎక్కువ
అవునవును. అదేవిధంగా ఇది ఒకటే కొట్టినావా? దీంట్లో కాంబినేషన్ ఏం కలిపినావు వైపర్లో?
వైపరు చూసాను సార్.
ఎవిసెంట్ పురుగు మందు, పురుగు మందు ఎవిసెంట్ అనేది దీంట్లో కాంబినేషన్లో కలిపి రైతు స్ప్రే చేశాడంటే పురుగు ఉండడంతో ఈ వైపర్ అనే మందు మనకి వైరస్ నివారణకి, అదేవిధంగా మనకు పై ముడత కింద ముడత క్లియర్ అయ్యి న్యాచురల్ గ్రోత్ వస్తుంది.
పురుగు మందు
దీంతో పాటు మీరు తెగులు మందు అయినా సరే, పురుగు మందు అయినా సరే, ఏదైనా సరే కలుపుకోవచ్చు. దోమ ఎక్కువ ఉంటే ఎస్ఎల్ఆర్ లాంటిది కూడా దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసినావు?
ఇది
ఇది చేసిన తర్వాత మొన్న రీసెంట్గా అమిస్టార్ టాప్ తెగులు మందు అవి కొట్టినారు.
స్టార్ట్ కొట్టినాం సార్. తెగులు మందు కొట్టుకున్నాం సార్. తెగులు మందు కొట్టినాం.
అది కొట్టిన తర్వాత ఈ రోజు ఇప్పుడు ఫెరారీ గోల్డ్ అనేది మనకు ఈ పంటకి స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇది మనకు స్ట్రైట్ గా మనకి ఇక్కడ ఈ స్తంభం స్ట్రైట్ గానీ ఇక్కడ సైడ్ స్ప్రే చేస్తున్నాడు. అక్కడ సైడ్ వేరే మందు 2 ఎకరాలకి ఫెరారీ గోల్డ్ అనేది 2 ఎకరాలకి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాడు.
2 ఎకరాలు
అయితే నీకు ఫస్ట్ నుంచి ఇప్పుడు 13 స్ప్రేలు అనే అన్నావు కదా యేసు, ఎట్లా 12 అయిపోయినాయి కదా, 13వ స్ప్రే ఇప్పుడు.
13 13 12 అయిపోయినా సార్. 12 అయిపోయి 13 ఇది.
అయితే నీకు ఇప్పుడు ఇది వరకు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మిరపేస్తున్నావు ఒకసారి?
దాదాపు కూడా 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అయి ఉంటుంది. ఇప్పుడు నువ్వు పోయిన సంవత్సరం నుంచి మనం చెప్పినట్లు మందులు కొట్టుకుంటూ వస్తున్నావు.
మీరు చెప్ప
మరి అప్పటికి ఇప్పుడు నీకు తేడా గమనిస్తున్నావా లేదా?
చాలా వరకు పెట్టుబడి తగ్గుతుంది సార్.
తగ్గుతుందా? ఇప్పుడు అంతకుముందు మరి ఎట్లా?
చెప్పిన మందు విపరీతంగా ఇస్తుండ్రి, విపరీతమైన మందులు కొడుతుంటే ఆ మందులు చూసుకుంటే ఇప్పుడు చాలా తక్కువ, తక్కువే, చాలా వరకు తగ్గింది సార్.
ఓకే, తక్కువ అంటావా? తగ్గిందా పెట్టుబడి నీకు? మరి రిజల్ట్ ఎట్లా ఉంది అంతకుముందు?
రిజల్ట్ సూపర్ సార్. నువ్వు చేను చూస్తావు కదా, అవి బాగుంది.
అవునవును, ఇప్పుడు బాగుంది. అదే వాళ్ళకి చూసే వాళ్ళకి తెలియాలి కదా.
ఇంకా అసలు ఇంకా మనము అప్పుడు చిన్నప్పుడు ఎట్టుండే, ఇప్పుడు ఎట్టుండదు, ఆ వీడియోలోనే ఉన్నాయి కదా మనం పెట్టిన వీడియో.
అవునవును. అవునవును. ఎంత వర్షాలకు కూడా మనకి దెబ్బతిన్నట్లుగా బాగుంది.
వర్షం చాలా ఎక్కువ సార్ వర్షం.
అవును, వర్షాలు ఎక్కువ. నీ సొంతంగా నువ్వు ఇప్పుడు నేను చెప్పినాను కదా, నీ సొంతంగా ఏమైనా ఒక్క మంది నన్ను కాదే కొట్టినావా?
ఏ కొట్టలేదు సార్, కొట్టలేదు కొట్టలేదు.
కొట్టలేదు కదా.
నేను వేచి వేచి ఇంక నిలబడి ఓ రోజు లేట్ అయినా ఆగుతుంటే
అదే ఒక రోజు లేట్ అయినా పర్లేదు, నేను చెప్పేంత వరకు ఆగుతాడు. ఖచ్చితంగా మనం చెప్పినట్లుగానే కరెక్ట్ ఫాలో అవుతున్నాడు. యాజ్ మేజర్ కంటే ఆయన కూడా చాలా ఫోకస్ చేసినాడు, మిస్ చేయలేదు.
నేను అప్పుడు మిస్ చేయలే, మరీ తొందరపడి కూడా కొట్టలే.
అవునవును, కొట్టలేదు. ఎప్పుడు కొట్టమంటే అప్పుడే కొడతాడు, ఏ మందులు కొట్టమంటే అవే మందులే కొడతాడు.
నీవే అప్పుడే కొడుతుంటే అవే కొడుతుంటాం కదా.
అంతకు మించి బయటకు ఏ మందు కొట్టలేదు కదా.
మరి ఏం కొట్టలేదు సార్.
మళ్ళీ ఏమైనా కొట్టినావా?
ఏ కొట్టలేను కొట్టలేను కొట్టలేదు.
కొట్టలేదు కదా. నా వరకు అయితే నేను చెప్తున్నాను, ఆయన కొడతానే ఉన్నాడు.
నీకు కావాలంటే కూడా అన్ని ఫోటోలు కూడా ఉన్నాయి మనవి, ఓ రోజు తీసుకొని పెడతాను నేను.
అవును, పెడదాం పెడదాం.
అన్నీ పాత మందులు మనం కొట్టినవన్నీ అట్లే పెట్టినాం కదా, చూద్దామనే పెట్టినాం సార్.
అవును ఉన్నాయి. అవును, అన్నీ అక్కడ పెట్టినావా? మళ్ళీ రాసి పెట్టినావా అన్నీ నువ్వు ఇప్పుడు మందులు స్ప్రే చేసినవి?
రాసి పెట్టినాను సార్, అన్నీ రాసి పెట్టినాను ఫస్ట్ డోస్.
మళ్ళీ పోయిన సంవత్సరం కూడా నువ్వు కొట్టినావు కదా, పోయిన సంవత్సరం ఈ ఏరియాలో మొత్తం వైరస్లు వచ్చినాయి.
అవును సార్, మొత్తం క్లీన్ వచ్చారు. కొంతమందికి అసలుకి వదిలేసి అసలుకి నానేమంటే నీవు చెప్పే మందులు పెట్టి అట్లే కొడుతూ ఉంటే కాబట్టి నిలబడే నాకు ఆడ వరకు వచ్చింది కాడికి నిలబడే.
అవును అవును, నిలబడింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎట్లా ఉన్నాయి ఈ సైడు?
ఈసారి నిరుడికి చాలా సార్, నిరుడు చాలా ఎక్కువ వచ్చింది వైరస్.
ఇదా? అవునవును, ఈ సంవత్సరం
ఆటకు వచ్చినా అంత వచ్చినా నాకు ఎకరాకి 20 క్వింటాల దాకా వచ్చాయి.
అట్లా తీసినావు.
అట్లా తీసినాను.
సరే సరే. అయితే నీకు అంతకుముందుకి నేను చెప్పినప్పటికీ నీకు పెట్టుబడి అయితే తగ్గుతుంది కదా ఖచ్చితంగా.
ఇది చాలా తగ్గుతుంది సార్, చాలా వరకు తగ్గింది.
రైతులు మరి మన అవునవును
నిరుడే తెలుసుకుంటే సార్ 3 లక్షలు ఏడా 1.5 లక్ష సార్, సగం పెట్టుబడి తగ్గింది.
అవును, సగం పెట్టుబడి తగ్గింది. అవును, ఇప్పుడు ఆ నమ్మకంతో ఈ సంవత్సరం ఇంకా ఫస్ట్ నుంచి ఫాలో అయినావు.
ఫస్ట్ నుంచి ఫాలో అయినాయి సార్, అసలు మిస్ చేయలే.
పోయిన సంవత్సరం అంటే ఒక నెల రోజులు దాటిపోయింది అప్పుడు, నెల రోజులు దాటింటది అప్పుడు, 40 రోజులప్పటి నుంచే ఏమో స్టార్ట్ చేసినాడు.
40 రోజుల నుంచి స్టార్ట్ చేసినాం సార్.
ఈ సంవత్సరం ఫస్ట్ నుంచే ఫాలో అయినాడు. ఇంకా ఫస్ట్ నుంచి ప్రతి డోస్ స్ప్రే చేసుకుంటూ వస్తున్నాడు.
ఫస్ట్ నుంచే ఫాలో అయినా
మనం చెప్పిన మందులకి రిజల్ట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి ఖచ్చితంగా.
పక్క రిజల్ట్ సార్.
ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన తోట అయితే లేదండి, యాక్చువల్గా వర్షాలు డ్యామేజ్ అయిపోయింది. నేను ఏదైతే చేయాలనుకున్నానో ఖచ్చితంగా రైతుతో నేను చేపిస్తాను మొత్తం కూడా. ఏం స్ప్రేయింగ్స్ అంటే ఇప్పుడు ఈయన తోట కాదు, ఇది నాది, నా తోట మాదిరిగానే నేను ఏమైతే స్ప్రే చేయాలి, నేను ఏదైతే చేయాలనుకున్నానో ఖచ్చితంగా ఇదే పొలంలోనే మొత్తం కూడా మీకు స్ప్రే చేపిస్తాను. ఏ మందులైనా సరే రిజల్ట్స్ కూడా ఖచ్చితంగా చూపిస్తాను. తర్వాత ఇప్పుడంటే ఇంకా లైట్గా కాపు సెట్ అవుతుంది చూడండి.
కాపాయింది సార్.
తర్వాత ఇంకా మొత్తం కాపు సెట్ అయిన తర్వాత లాస్ట్లో ఒకసారి మ్యాక్సిమం ఒక 20 రోజుల టైం నాకు ఇది. ఒక 20 రోజుల టైం ఇస్తే నీకు మొత్తం ఈ పైన ఉండేదంతా కాపు సెట్ అయిపోతుంది.
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
మంచి ఒక కాపు సెట్ చేద్దాం. కరెక్ట్గా 20 రోజుల టైం, ఈ రోజు 18 కదా, ఆ తర్వాత మనకి నవంబర్ 10 ఆ టైంలోపు మాత్రం ఖచ్చితంగా ఈ తోట మొత్తం ఒక కాపు సెట్ అయ్యి ఇక్కడ ఏమి లేనట్లుగా పైన కొమ్మలు ఉన్నాయి కదా, ఆ మొత్తం సెట్ అవుతాయి ఖచ్చితంగా.
18 సార్. సరే సార్. అవు
నేను 100% అది చెప్తాను, చేసి చూపిస్తాను కూడా అది ఖచ్చితంగా. ఈ విధంగా కాబట్టి రైతులు మనం చెప్పే మందులు వాడుకోవచ్చట, వాడుకోవచ్చు, రిజల్ట్ పక్కా.
వాడుకున్నది సార్, పక్క రిజల్ట్ చూస్తారు వాడుకుంటే. పెట్టుబడి తగ్గుతుంది, రిజల్ట్ పక్కా ఉంటుంది.
అవును, పక్కా ఉంటుంది.
మేము తొందరపడి పోలేదని మళ్ళీ కొట్టిన చాలా ఉన్నాయి అట్లా.
అవునవునవును
అది నువ్వు ఆగపా 6 రోజుల వరకు పని చేస్తుందంటే అట్టాగే పనిచేసింది.
అవును, పనిచేసింది. మళ్ళీ 2-3 రోజులు కొడితే ఏం ప్రయోజనం ఉంటుంది?
డిసైడ్ కానీ ర్యాంపిన్ కానీ 2-3 అంతకుముందు అయితే 4-5 రోజులకే మందు కొడుతుంది.
కొడుతుంటారు. అవును అవును, అది మీకు తెలీదు.
అది పని చేసేది 4 రోజుల నుంచి స్టార్ట్ అవుతుండే. ఆ ముందు పని చేసేది అనుకుంటుంది వచ్చే ముందు.
అవునవునవును అవును. మరి ఇవి మన ఏమన్నా ఈ స్పెక్టర్ కానీ, గ్రాండెక్స్ కానీ, ఈ వైపర్ కానీ వాడుకోవచ్చా?
ఇవన్నీ వాడుకున్నది సార్. ఇవన్నీ ఈ 3 బ్రాండ్లు కొట్టినాను నేను, ప్రతి బ్రాండ్ పనిచేసింది.
అవును, పనిచేసింది. మళ్ళీ ఏం భయమందులు లేకుండా లేదు కదా.
తోట ఏ లేదు సార్, లేదు బయట మందులకు అక్కడ రాలేదు తోట అసలుకి.
అవును, బయోమందులు కొడితే ఇప్పుడు తోట ఇట్లా ఉండదు, ఎప్పుడో చెడిపోయేది, చెడిపోయేది కదా.
చెట్టు కూడా చూడొచ్చు, ఉండదు ఉండదు. చెడిపోయి చెడిపోయి అది వైరస్ అని వచ్చిపోతుంది, లేదా మొత్తము కొమ్మలు ఎలాడబడేది అట్లా ఇట్లా బుట్ట రాక రాదు అసలుకి, రాదు రాదు, ఉండదు ఉండదు.
ఇప్పుడు మనం బయోమందులు కొడితే తోట. అవును అవునవును, అట్లయితే రాదు, ఇంత క్వాలిటీ అయితే ఉండదు. ఇప్పుడు మేజర్గా త్రిప్స్ ఒకటి ఉంది. ఈ త్రిప్స్ సంబంధించి నీకు ఈ రోజు డెమో స్ప్రే చేస్తూ ఉన్నాము.
త్రిప్స్ ఉంది సార్.
ఖచ్చితంగా 6 రోజులకి మళ్ళీ రిజల్ట్ అనేది ఇదే ప్లేస్లోనే తీసి చూపిద్దాం, ఓకేనా?
సరే ఓకే
ఇదండి మనకి ఒకటి డబలి గ్రాండెక్స్ స్పెక్టర్. అది ఈ మందులు రైతు కంటిన్యూషన్గా ఈ 3 మందులు ఇప్పటిదాకా మనం చెప్పిన విధంగా స్ప్రే చేశాడు. దాంట్లో మధ్యలో కెమికల్స్ అవి ఇవి కలిపి స్ప్రే చేసుకుంటూ వచ్చాడు.
సార్.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది.
చేసినాం సార్.
మొత్తం 13 డోసులకి మనకు తోట అనేది ఈ విధంగా ఉంది. 80 రోజుల దశగా వస్తుంది. ఒక కాపు కింద సెట్ అయింది, పైన కూడా మంచిగా ఉంది. ఏం సమస్య అయితే లేదు. మేజర్గా ఇప్పుడు మేజర్ సమస్య ఉండేది ఒకటి త్రిప్స్ సమస్య ఒకటి ఉంది. ఇప్పుడిప్పుడు త్రిప్స్ అటాకింగ్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ 3 మందులు స్ప్రే చేసిన రైతు ఇప్పటి వరకు తోట అయితే ఈ విధంగా ఉంది.
త్రిప్స్ ఉంది సార్,
మిగతా మందులు కూడా మనం చెప్పిన విధంగా స్ప్రే చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనం చెప్పే మందులు వాడుకుంటే మీకు పెట్టుబడి తగ్గుతుంది. మేజర్గా రైతు మాటలు వినండి కావాలంటే. ఆయన అదే విధంగా చేసుకుంటూ వచ్చాడు. చేసుకుని వచ్చినందుకే తోట ఈ విధంగా ఉంది. ఈ రిజల్ట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి రైతులు ఖచ్చితంగా మనం చెప్పిన మందులు వాడుకుంటే ఈ విధంగా ఉంటాయి. ఖచ్చితంగా తర్వాత మీకు మళ్ళీ కాపు సెట్ అయిన తర్వాత కూడా ఒక మంచి వీడియో తీసి పెడదాము. ఎందుకోసమంటే రైతులకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది సార్. ప్రతి రైతు అడుగుతున్నారు సార్, ఏం సొప్పే చెప్పు నువ్వు అది ఇది అని.
నీ వల్ల ఇంకా కొంతమంది రైతులకి
మనం <laughs>
ఇప్పుడు ఏం చెప్పేది వద్దు మనం, ఇప్పుడు ఏమొద్దు. మొత్తం కాపు సెట్ అయ్యి ఒక పంట వచ్చినప్పటికి అప్పటి వరకు ఎవరికి ఏం చెప్పేది అవసరం లేదు, మనం చెప్పేది అవసరం లేదు ఇప్పుడే.
అదే అదే పూర్తి అయ్యేంత వరకు చాలా మంది కూడా నువ్వు ఏం చూడతావు అది ఇది అంటే ఇంకా మనం ఏం పెద్దగా వాళ్ళు ఇంకా ఇప్పుడు ఒకసారి రిజల్ట్ పక్క చూస్తే నమ్మగలరు.
అవును అవును, నమ్మగలరు. ముందు ముందే మనం చెప్పకూడదు,
ముందు ముందు చెప్తే మనం ఇట్లా కొట్టిందాం అట్లా చెప్తే అది వాళ్ళకి కూడా
వద్దు వద్దు, అది అవసరం లేదు. మనం ఒక పంట కాపు సెట్ చేయాలా, పంట దిగుబడి తీసిన తర్వాత చెప్పాలా మనం.
చెప్పుకున్నా ఉంటుంది.
అప్పుడు చెప్తే ప్రయోజనం ఉంటుంది. అప్పటి వరకు అవసరం లేదు. ఎందుకంటే మనకు ఇక్కడ ఉండే రైతులు ఎట్లుంటారో మనకు తెలుసు అది. కాబట్టి మనం తర్వాతే చెప్దాం, ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇదండి ఇప్పుడు హాలర్వి గ్రామంలో మన యేసు రైతు ఉండేది. తోట చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. ఈ వైపర్ అనేది కూడా మనకు బిఎన్ క్రాప్ సైన్స్ లో ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుంది మనకి ఇది. ఖచ్చితంగా మీ పంటల్లోన ఎప్పుడైనా సరే 30 రోజుల దశ దాటిన తర్వాత మా పంట ఆఖరి దశ వరకు స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి మేజర్గా మనకు వైరస్ అరికడుతుంది. దాంతోపాటు వైరస్ రాకుండా మొక్కల రెసిస్టెన్స్ పవర్ని పెంచడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పై ముడత కింద ముడత రెండు క్లియర్ అవుతాయి. మంచి గ్రోత్, మంచి న్యాచురల్గా ఫ్లవరింగ్ రావడానికి ఒక బెస్ట్ మందుగా వైపరే చెప్పుకోవచ్చు. 2 సార్లు వాడుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఫాల్ మొదటి దశలో వాడుకుంటారు, తర్వాత సెకండ్ దశలో స్పెక్టర్, తర్వాత ఇది, ఆ తర్వాత ఫెరారీ గోల్డ్ అని ఈరోజు స్ప్రే చేస్తున్నాం.
మూడోది.
మరి త్రిప్స్ మైట్స్ కొత్తగా లాంచ్ అవుతా ఉంది, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది వీడియో అండి. Thank you.